స్వర్ణగోపురాన్ని స్వామివారికి అంకితం చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. భూభారతికి సెంట్రల్ ఫండ్స్ అట, అదే చూద్దాం. చట్టంలో అనేక కేంద్ర ప్రతిపాదిత అంశాలు, స్వామిత్వ, రీసర్వే, ఉచిత న్యాయ వ్యవస్థ. సో కేంద్ర బడ్జెట్లో తెలంగాణ వాటా అడగాల్సిందే. ప్రతిపాదనలు పంపితే నిధులు మంజూరు అయ్యే ఛాన్స్, రాష్ట్రంపై పూర్తి భారం పడకుండా చట్టం అమలుకు అవకాశం. ఇదైతే ఒక ఈ ఈ నిర్ణయాలు మాత్రం కరెక్ట్గా తీసుకుంటుంది. ఏంటంటే పూర్తిగా రాష్ట్రం మేము మాకేం పర్వాలేదు, మంచిగా కోట్ల కోట్లున్నాయి, సర్ప్లస్ స్టేట్ మాది, దేశంలోనే నెంబర్ వన్ అని నరకకుండా మన పరిస్థితి బాగాలేదని ఓపెన్గా చెప్తుండు, ఓపెన్గా జనాలకు చెప్తుండు, వేదికల మీద చెప్తుండు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఎక్కడెక్కడ ఇప్పుడు ఇందిరా మిల్ల విషయంలో కానీ ఇంకెక్కడెక్కడ రావాల్సి ఉంటే మాత్రం అడుగునైతే అడుగుతుండు. ఈ విషయంలో డోకా లేదు. ఎందుకంటే మన దగ్గర నుంచి జిఎస్టీ రూపంలోనో ఇంకో పన్ను రూపంలో ఇంకో రాష్ట్ర వాటా అటు కేంద్రానికి పోతున్నప్పుడు కేంద్రం నుంచి రాష్ట్రాలకు రావాల్సిన వాటా కూడా తెచ్చుకోవాలి, తప్పులేదు. అయితే భూభారతి అమలుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుందట. ప్రస్తుతం మార్గదర్శకాల రూపకల్పనలో అధికార యంత్రాంగం బిజీగా ఉంది. చట్టంలోని పంతొమ్మిది అంశాల్లో మొదట కొన్నింటిని మాత్రమే అమలు చేయాలని భావిస్తోంది. మానవ వనరులు, నిధుల కొరతతో మరిన్నింటిని పెండింగ్లో పెడతారనే ప్రచారం అయితే జరుగుతోంది. కేంద్రం ప్రతిపాదించిన భూ రికార్డుల ప్రక్షాళన వంటి కొన్ని అంశాలు ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉన్నాయని, సాధ్యమైనంత ఎక్కువగా నిధులు వచ్చేలా కేంద్రానికి ప్రతిపాదనలు పంపితే ఫండ్స్ మంజూరయ్యే అవకాశం ఉందని అధికారులు, నిపుణులు సూచిస్తున్నారు. కేంద్రం రాష్ట్రంలో వేర్వేరు జాతీయ పార్టీల అధికారంలో ఉన్నప్పటికీ ప్రతిపాదనలకు తగ్గట్లుగా నిధులు విడుదల చేయకపోతే చర్చ జరుగుతుందని, అందుకే కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి అధిక నిధులు నిధులకు పట్టుబట్టాలని భూభారతి చట్టం రూపకల్పనలో పేర్కొంటున్నారట. ఈ భూభారతి చట్టం ఏదైతే రూపకల్పన జరుగుతుందో సో దానికి సంబంధించి కేంద్రం నుంచి కూడా పైసలు డబ్బులు తీసుకోవాలని చెప్పేసి చూస్తున్నారట. ఏడో పేజీలో ఉంది, అది మొత్తం చూద్దాం. సో ఇదొక మరి భూభారతికి కేంద్రం పైసలు ఇస్తుందా ఇయ్యదా చూడాలి. కీలక పాత్ర వహించిన ఒకరు అభిప్రాయపడ్డారు. స్టేట్ సెంట్రల్ ఫండ్స్ కలిస్తే చట్టం అమలు ఈజీ అవుతుందని పేర్కొన్నారు. స్వామిత్వకు కేంద్ర నిధులు, కేంద్ర రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖలు, రాష్ట్ర రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో Svamitva survey of vigilance with improved technology in village areas survey చేపట్టింది. గ్రామీణ ప్రాంతాల్లో సమగ్ర ఆస్తుల విలువకు పరిష్కారం కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తుంది. ప్రతి ల్యాండ్ పార్సిల్కు drone technology, continuously operating reference station so విధానాలతో మ్యాపింగ్ చేస్తారు. రెండు వేల ఇరవై నుంచి దేశవ్యాప్తంగా దశల వారీగా ఈ మ్యాపింగ్ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని నిర్ణయించారు. నిజంగా డిజిటల్ ఈ టెక్నాలజీని వాడుకోవడంలో తప్పులేదు. ఇది పకడ్బందీగా అమలు చేస్తే ఖచ్చితంగా రైతులకు కానీ మిగతా వాళ్ళకు ఉపయోగపడే అవకాశం ఉంది. స్వామిత్వ వల్ల ప్రజల ఆస్తులకు రక్షణ, వాస్తవ విలువల గుర్తింపు సాధ్యమవుతుంది. అలాగే ప్రభుత్వానికి రెవెన్యూ కలెక్షన్ నూటికి నూరు పాలు సమర్థవంతంగా చేయవచ్చు. స్థలాల యజమానులకు హక్కులు గ్యారంటీ లభిస్తుంది. మ్యాప్లతో గ్రామ పంచాయతీల డెవలప్మెంట్ ప్లాన్స్ జీపీడీపీని అమలు చేయడానికి వీలవుతుంది. ఇప్పటికే హర్యానా, కర్ణాటక, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు. దశల వారీగా మిగతా రాష్ట్రాల్లో నిర్వహించాలని అనుకుంటున్నారు. అదే అంశానికి మరింత చట్టబద్ధత కల్పిస్తూ ఆబాదీలకు ప్రత్యేక రికార్డులను నిర్వహించాలని తెలంగాణ ప్రభుత్వం సంకల్పించింది. ఇది ఇది కూడా గొప్ప ఏంటంటే ఈ గ్రామ పంచాయతీ సంబంధించి కరెక్ట్ రెవెన్యూ రికార్డులను మెయింటైన్ చేయడం గ్రామ పంచాయతీలలో అనేది చాలా గొప్ప విషయం.
ఈ ఊరికి సంబంధించిన కూడా తీసుకుపోయి మండల ఆఫీసుల, గ్రామ పంచాయతీ, మండల కేంద్రంలో తీసుకుపోయి పెట్టేసరికి పంచాయతీలు తేలుతలేవు. సో అక్కడే ఒక రెవెన్యూ అధికారిని విలేజ్ స్థాయిలో కూడా పెట్టడం కూడా మంచి నిర్ణయం. మరి కాకపోతే అది ఎప్పుడు అమల్లోకి వస్తుందా అనేది ఇక్కడ పెద్ద ప్రశ్నగా మారింది. ఈ క్రమంలోనే ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో సెక్షన్ ఫోర్ టూలోని ఆబాది లేదా వ్యవసాయేతర భూములకు ప్రభుత్వం అధికారిక అధికారికంగా ప్రకటించిన తేదీ నుంచి పూర్తి వివరాలతో ఒక ప్రత్యేక హక్కుల రికార్డును తయారు చేయడం, నవీకరించడం, నిర్వహించడం వంటి అంశాన్ని చేర్చారు. ఈ నిర్దేశించిన హక్కుల రికార్డుల ఎలక్ట్రానిక్ రూపంలో ఉంచుతారు. అలాగే హక్కుల రికార్డుల పోర్టల్, ఇవన్నీ ఇప్పుడు అంతా డిజిటల్ మ్యాపింగ్ చేస్తారు, రికార్డులు మెయింటైన్ చేస్తారు, దాన్ని అప్డేట్ చేయడం, ఇంకేం చేయడం అన్నీ కూడా డిజిటల్ రూపంలో అక్కడ నిక్షిప్తమై ఉంటాయి. ఇప్పుడు మీకు మనం బ్యాంక్ ఖాతా తీసుకొని ఎట్లయితే ఈ ఆర్థిక లావాదేవీలు అంతా నిక్షిప్తమై ఉంటాయో, ఆరు నెలల కింద ఏడాది కింద చేసిన ట్రాన్సాక్షన్ కూడా ఎట్లా రికార్డ్ అవుతుందో, ఈ భూములకు సంబంధించి కూడా ఏ మార్పులు చేర్పులు జరిగినా, అప్డేట్ అయినా, అమ్మకాలు కొనుగోలు జరిగినా కూడా అన్ని దాంట్లో డిజిటల్ రూపంలో సేవ్ అయి ఉంటాయి. అలాగే హక్కుల రికార్డుల పోర్టల్ను అందరికీ అందుబాటులో ఉంచుతారు. కేంద్రం రూపొందించిన సంవిత స్కీమ్లో అమలు చేస్తున్న పద్నాలుగు రాష్ట్రాలకు గాను పన్నెండు రాష్ట్రాల్లో రెవెన్యూ శాఖనే ప్రాపర్టీ కార్డులను రూపొందించడం, రికార్డ్ ఆఫ్ రైట్స్ని నిర్వహిస్తున్నది. అందుకే ఆబాదీల రికార్డుల తయారీ ఆర్ఓఆర్ చట్టంలో పెట్టడమే మేలైందిగా నిపుణులు సూచిస్తున్నారు. భూభారతి భూభారతిలో ఆబాదీలకు ప్రత్యేక గుర్తింపు నంబరు, రికార్డు తయారీకి ఉపయోగపడే ఈ సెక్షన్ని అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు అడిగే ఛాన్స్ ఉంది. ప్రతి రాష్ట్రానికి డెబ్బై కోట్ల వరకు ప్రతి ఏటా వచ్చే అవకాశం అయితే ఉందని సమాచారం. ఇక భూదార్ పర్మనెంట్కు నిధులు, సో భూదార్కు కూడా నిధులు వచ్చే అవకాశం ఉందంటే ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ చట్టం ద్వారా ఇక ప్రతి ప్రాపర్టీకి, సో ప్రతి జాగాకు యూనిక్ నెంబర్ ఇస్తామని కేంద్ర మన రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పిందిగా భూభారతి వచ్చిందట, కేంద్రం కూడా యూనిక్ నంబర్ ఇవ్వాలని నిర్ణయించారు. ప్రతి ఆస్తికి భూదార్ కార్డును, మనకు మనిషికి ఎట్లయితే ఆధార్ కార్డు ఉందో ప్రతి భూమికి ఆ సర్వే నెంబర్కో లేకపోతే సమ్ ఎక్స్టెంట్కో ఒక భూదార్ నెంబర్ అని ఇస్తారు. ఇక దాంట్లో జరిగే ట్రాన్సాక్షన్ అన్నిటికీ అదే నెంబర్, ఇక ఇబ్బంది లేకుండా ఉంటుంది. నిశ్చయించారు. ఇప్పటి వరకు మాన్యువల్ రిఫరెన్స్ను క్రియేట్ చేశారు. తొలుత క్లియర్గా ఉన్న ప్రాపర్టీస్ అన్నింటినీ టెంపరీ భూదార్ ఇవ్వాలని ప్రతిపాదించారు. టెంపరీ ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో భూమి ఒక చోట, సర్వే నెంబర్ మరో చోట ఉండే పరిస్థితులే అధికం. పైగా రికార్డులో కంటే పాస్బుక్లో అధికంగా విస్తీర్ణం నమోదైంది. సమగ్ర భూ సర్వే చేపట్టిన తర్వాత పర్మనెంట్ భూదార్ నంబర్ ఇచ్చే వీలుంది. కేంద్ర ప్రభుత్వ ప్రతిపాదిత unique land parcel identity number పొందేందుకు అవసరమైన ఒక ముందడుగు పడుతోంది. సర్వే చేసేందుకు కూడా ఈ తాత్కాలిక నంబర్లు ఉపయోగపడతాయి. పట్టాదారుడికి యూనిక్ నంబర్ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం రెండేళ్ల లక్ష్యంతో ప్రారంభించిన unique land parcel identity number U L P N పథకం అమలుకు ఉపయోగపడుతుంది. పర్మనెంట్ భూదార్ ఇవ్వాలంటే తప్పనిసరిగా ఆ ల్యాండ్ పార్సిల్ కోఆర్డినేట్స్ను ఫిక్స్ చేయాలి, అంటే సర్వే చేయాల్సి వస్తుంది. దీనికి డిఎల్ఆర్ఎంపీ కింద కేంద్రం ప్రకటించిన నిధులను సద్వినియోగం చేసుకోవచ్చు. సో ఆ సర్వే చేయడానికి కేంద్రం ఇచ్చే డబ్బులను కూడా సద్వినియోగం చేయవచ్చు. ఉచిత న్యాయ సేవలకు కూడా గ్రీన్ సిగ్నల్. అయితే ఈ భూదార్ కల్పించడం ఏదైతే ఉందో దాంట్లో ఉచిత న్యాయ సలహాలు కూడా పొందుతాయట.
పేద రైతులకు ఉచితంగా న్యాయ సేవలు అందిస్తామని చట్టంలో పేర్కొన్నారు. దీనికి కూడా మెకానిజం ఏర్పాటు కావాలి. లీగల్ ఎయిడ్ వంటి ప్రోగ్రామ్స్ డిజైన్ చేయాలి. దీనికి రాష్ట్ర ప్రభుత్వం మీద ఆర్థిక భారం పడకుండా అమలు చేసే సదుపాయాలు ఉన్నాయి. జాతీయ న్యాయ సేవల సంస్థ, legal aid defence council system వంటి వాటితో సమన్వయం చేసుకోవడం ద్వారా రాష్ట్రానికి ఆర్థిక భారం పడకుండా చూసుకోవచ్చని నిపుణులు అంటున్నారు. ప్రతి ఊర్లోనూ గ్రామ న్యాయాల న్యాయాలయం పేరిట కేంద్రాన్ని నెలకొల్పి పేద రైతులకు ఉచిత న్యాయ సాయం అందించేందుకు చట్టంలో వెసులుబాటు కల్పించారు. చూసిరా, ఇప్పుడు మీకు భూమి పంచాయతీ ఉంది. భూమికి ఇప్పటివరకు అయితే జర కింద మీద డిస్కషన్లు ఉన్నాయేమో భూధార్ నంబర్ అని ఆధార్ లెక్క ఒక నంబర్ ఇస్తారు, ఆ తర్వాత పర్మనెంట్ ఇస్తారు. ఇంకా కూడా సమస్యలు ఉంటే మీ ఊర్లో ఇప్పుడు రెవెన్యూ అధికారులతో పాటు ఈ న్యాయ సలహాలు ఇచ్చే ఒక న్యాయ న్యాయాలయం అంటే గ్రంథాలయం లెక్క, కార్యాలయం లెక్క న్యాయాలయం. సో ఒక ఒక లాయర్ ఉంటాడు, ఒక కోర్టాస్ ఉంటాడు అన్నట్టుగా మీకు న్యాయ సలహాలు ఇస్తాడు ఒక లాయరు అందుబాటులో ఉండి. దాన్ని చట్టంలో చేర్పించారట. గతంలోనూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పారాలీగల్ వ్యవస్థ అమలైంది. వందలాది మంది పారాలీగల్ అసిస్టెంట్లు, సర్వేయర్లు పనిచేశారు. వారందరికీ రెవెన్యూ చట్టాలపైన అవగాహన ఉంది. ఫీల్డ్ లెవెల్లో పనిచేసిన అనుభవం కూడా ఉంది. ప్రస్తుతం వారంతా సెర్ఫ్ ఆధీనంలో పనిచేస్తున్నారు. ఇలాంటి వారిని ఉచిత న్యాయం అందించేందుకు ఉపయోగించుకునే అవకాశం కూడా ఉందంటున్నారు. ఒక్కొక్కటిగానే అమలు అయితే ఈ అమలు అనేది ఒక్కొక్కటిగానే అమలు చేయాలని చెప్పేసి కూడా ఆలోచిస్తారట. భూభారతి చట్టంలో అనేక కీలక అంశాలు ఉన్నాయి. వాటిని అన్నింటినీ ఒకేసారి అమలు చేయడం కష్టమే. ఉదాహరణకు సేల్ డీడ్, ఇతర లావాదేవీలకు సర్వే మ్యాప్ తప్పనిసరి అనే సెక్షన్ ఉంది. దాని అమలుకు ముందు ప్రభుత్వం కసరత్తు చేయాల్సి ఉంటుంది. సో ప్రతి మండలంలోనూ సర్వే చేసేందుకు వ్యవస్థ ఏర్పాటు చేయాలి. అది పూర్తయిన తర్వాతే అమల్లోకి వస్తుంది. సో అందుకని ఈ సేల్ డీడ్ లాంటి కొన్ని ఆగే అవకాశం ఉంది. అలాగే భూధార్ టెంపరీ పర్మనెంట్ నెంబర్ ఇచ్చే సెక్షన్ అమలు కూడా కసరత్తు జరగాలి. సక్సెషన్ చేసేందుకు విచారణ చేసే న్యాయ వ్యవస్థ రావాలి. సో ఇలా ప్రతి అంశానికి ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి. వాటన్నింటినీ ఏర్పాటు చేయడం తప్పనిసరి. అలాగే ప్రతి సెక్షన్ అమలుకు రూల్స్ కూడా ఫ్రేమ్ చేయాలి. ఇవన్నీ పూర్తయిన తర్వాత చట్టం అమల్లోకి రావాలి. అయితే అన్ని అంశాలపై క్లారిటీ వచ్చేంత వరకు ఆగాల్సిన పని కూడా లేదు. సాధారణ పనులు జరిగేందుకు ఇప్పుడున్న వ్యవస్థ అమలుకు తేదీని ప్రకటించే అయితే వీలుంది. చట్టం మొత్తం ఒకేసారి అమల్లోకి తీసుకొచ్చే తేదీని ప్రకటించాలంటే సమగ్రమైన రూల్స్ని రెడీ చేయాల్సి ఉంటుందని నిపుణులు అయితే చెప్తున్నారు. సో మొత్తంగా ఈ భూభారతికి సెంట్రల్ ఫండ్స్ తీసుకొచ్చే అవకాశం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తెస్తున్నటువంటి భూభారతి రూల్స్ దానికి దగ్గరగా ఉన్నాయి అన్నట్టు. సో దాని ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి భూభారతికి ఫండ్స్ తీసుకురావడం, తద్వారా సర్వేలు సమగ్ర సర్వే చేయడం, చేసిన సర్వేకి సంబంధించిన డీటెయిల్స్ టెంపరీ భూధార్ నంబర్ ఇచ్చి రెవెన్యూ రికార్డులను మెయింటైన్ చేయడం, తద్వారా అండ్ రైతులకి ఏమైనా సమస్య ఉంటే కూడా లాయర్లను లీగల్ ఎయిడ్ కూడా ఏర్పాటు చేసి లాయర్లను కూడా ఉచిత న్యాయ సలహాలు ఇచ్చేందుకు కూడా ఏర్పాట్లు చేస్తారట. ఇది నిజంగా పూర్తి మన పేపర్ చదివిన అన్నీ కూడా అమలైతే రైతులందరికీ కూడా ఉపయోగకరంగా ఉండే అవకాశం అయితే ఉంది.